మునుపెన్నడూ లేనట్టుగా ప్రపంచ పరిస్థితులు మారాయి. దేవుని బిడ్డల మీద అన్ని దేశాల్లోనూ, ఇప్పుడు భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో కూడా మీరు సువార్త ప్రకటించడానికి లేదు, ప్రకటిస్తే చంపేస్తామంటున్నారు. మీరు గమనించిన ఇవన్నీ రాకడకు సూచనలు కాదా? నీవు ఇంకా నిద్రమత్తుగా ఉన్నావా? ఇంకా నిర్లక్ష్యంగా ఉన్నావా? ఇంకా రక్షణ వాయిదా వేస్తున్నావా? దేవుని భయం లేకుండా ఉన్నావా? ఇంకా నీవు ఇంకా పర్వాలేదు అనుకుంటున్నావా? నీ నీ హృదయాన్ని నీవు పోషించుకుంటున్నావా? నీ హృదయాన్ని నీవు ఇంకా గర్వంతో ఉంచుకున్నావా? లేదా దేవునికి లోబడతావా? ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ తీర్మానం ఏంటి? ప్రభు, నేను ప్రభువుని నమ్ముతాను అన్నా, నేను ప్రభువుని నమ్ముతాను అని చెప్పేవారు ఎవరైనా ఉంటే మీరు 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 ఒకసారి దేవుని సన్నిధిలో తీర్మానించుకోవాలి. ఆ దినాన మనం తప్పించుకోలేమండి. ఆ దినాన మనం తప్పించుకోలేం. అందరూ కళ్ళు మూసుకుందాం, తల వంచుదాం, ప్రార్థనలోనికి వెళదాం. కళ్ళు మూసుకుందాం, తల వంచుదాం, ప్రార్థన చేద్దాం. ఆ దినాన, కడవరి దినాన తమ్ముడు, బాబు, చెల్లి సమాధానం ఏం చెప్తావు? నీవు దేవునికి ఏమి సమాధానం చెప్తావు? దేవునికి ఏమని చెప్తావు? ఒక్కసారి గమనించండి.
సూర్యుడు నలుపయ్యే రోజు, చంద్రుడు ఎరుపయ్యే రోజు, సూర్యుడు నలుపయ్యే రోజు, చంద్రుడు ఎరుపయ్యే రోజు, భూకంపం కలిగే రోజు, దిక్కులేక అరిచే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. అదే అదే ఆ రోజు, యేసయ్య ఉగ్రత రోజు, ఏడేళ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు, అదే అదే ఆ రోజు. ప్రియమైన దేవుని ప్రజలారా, వ్యభిచారులు ఏడుస్తూ ఉంటారు, మోసగాళ్ళు మసరలేక, అబద్ధికులు అరవలేక, ప్రియమైన దేవుని ప్రజలారా, దొంగలందరూ కూడా మరి దొర్లుతూ ఉంటారు. ఎంతో భయంకరమైన కన్నీరు, దుఃఖము, వేదన. అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉండాలని దేవుడు ఆశించడం లేదు. కానీ ఆయన ఉన్నతమైన పిలుపును అంగీకరించి పరిశుద్ధునిగా, ఉన్నతమైన వానిగా నిన్ను లేవనెత్తాలని, ఆయన ప్రజలుగా ఆయన ఉన్నతమైన సింహాసనంపై ఆయన నిలబెట్టాలని ఆలోచన. వ్యభిచారులు ఏడ్చే రోజు, మోసగాళ్ళు మసలే రోజు, వ్యభిచారులు ఏడ్చే రోజు, మోసగాళ్ళు మసలే రోజు, అబద్ధికులు అరచే రోజు, దొంగలంతా దొల్లే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. అది అది ఆ రోజు. దేవుడి సేవకుడు మీకు ముందుగానే తెలియజేశాడు. మరి పిల్ల జాడ తల్లికి అర్థం కాదు, తల్లి జాడ పిల్లలకు తెలియదు. చెట్టుకొకరు పుట్టుకొకరై అనాథలుగా మిగిలే ఆ రోజులో ఆ కన్నీటితో దుఃఖముతో ఉండాలని దేవుని యొక్క ఆలోచన కాదు. కానీ ఈ రోజు నీ హృదయాన్ని మార్చుకుని దేవుని నీ సొంత రక్షకుడిగా అంగీకరించినట్లయితే నీవు కూడా ఆయన ఉన్నతమైన పిలుపులో, ఆయన రాకడలో ఎత్తబడతావు, పరిశుద్ధులతో కలిసి ఆయన మహిమపరుస్తావు. తల్లికి లేదు, తల్లి జాడ పిల్లకు లేదు, చెట్టుకొకరు పుట్టకొకరై అనాథలై మిగిలే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పు యేసయ్య ఉగ్రత రోజు, ఏడేళ్ళ శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు, అదే అదే ఆ రోజు. ఓ మనిషి యోచించవా, నీ బ్రతుకు ఎలా ఉన్నదో. మరి ఇప్పటికైనా ఆలోచన చేద్దాం, మన జీవితాలు ఎలా ఉన్నాయి. ఓ మనిషి యోచించవా, నీ బ్రతుకు ఎలా ఉన్నదో. బలము చూసి భంగపడకుమా, ధనము చూసి దగా పడకుమా, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. అదే అదే ఆ రోజు, యేసయ్య ఉగ్రత రోజు, ఏడేళ్ళ శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు.
చూపించండి. ఇంక నిర్లక్ష్యం చేయకు, రక్షణ వాయిదా వేయకు. ఇంకెవరైనా ఉంటే అందరూ కళ్ళు మూసుకోవాలి, దయచేసి గమనించండి.
దయచేసి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా ఆలస్యం లేదు. మీ హస్తాన్ని చూపించండి. నాకు దేవుడు చూస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను రక్షణ కావాలి నాకు, నేను మారు మనసు పొందుతాను, దేవుని కొరకు జీవిస్తాను, ఇంకా రక్షణ నేను నిర్లక్ష్యం చేయని వారు వారు ఉంటే మీ హస్తాన్ని చూపించండి. హస్తాలు చూపించిన వారు లేచి ముందుకు రండి. దయచేసి గమనించండి, మిగతా వాళ్ళు ఎవరు కళ్ళు తెరవద్దండి. మీ హస్తాలు చూచి చూపించిన వారు రండి, ఎదురుకు రండి. నేను రక్షణ నిర్లక్ష్యం చేశాను, యేసయ్య రాకడలో నేను ఎత్తబడాలి అనుకున్న వారు మీరేం సిగ్గుపడనక్కర్లేదు. ఎదురుకు రండి, ముందుకు రండి. దేవుని దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు.
మనిషి యోచించవా, ఈ బ్రతుకు ఎలాగుండునో, బలము చూచి భంగపడకుమా. రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. అదే అది ఆ రోజు, యేసయ్య ఉగ్రత రోజు, ఏడేళ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు, అదే అది ఆ రోజు.
నా జీవితాన్ని నేను సరి చేసుకుంటానన్న వారు ఉంటే దయచేసి గమనించండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, రండి, ఎదురుకు రండి, ముందుకు రండి. ఇదిగో దేవుడు మీకు చూడొద్దండి. లేచి నిలబడిన వారి వైపు చూడొద్దు, కళ్ళు మూసుకోండి, తల వంచండి. మిగతా వారికి సంబంధం లేని విషయం. వారు మాత్రమే రక్షణ కోరుకుని వారు మాత్రమే దేవుని సన్నిధికి వస్తూ ఉన్నారు, దేవుని సన్నిధికి వస్తూ ఉన్నారు. ఎవరైతే ఉన్నారో రండి అమ్మా, ఎదురుకు రండి, నిలబడండి. ఎవరైతే నీవు పాప క్షమాపణ పొందే సమయమే ఉండదండి. ఈ క్షణమే, ఈ క్షణమే. ఇదిగో ఇక్కడ కొంతమంది వచ్చారు, ఇంకా లేచి నిలబడ్డారు. మీరు రాగలిగిన వారు ముందుకు రండి అమ్మా, మీ కొరకు ప్రార్థన చేస్తాం. రాగలిగిన వారు ఇదిగో ఆలస్యం చేయొద్దు. ఎవరో ఏదో అనుకుంటారని, ఎవరో ఏదో అనుకుంటారని మీరు అనుకోవద్దు. రండి, ఎదురుకు రండి అమ్మా. దయచేసి ఎవరు నిలబడ్డారు వారు ఎదురుకు రండి. ఎవరి కోసమో మనం నరకానికి వెళ్ళొద్దండి. ఎవరో ఏదో అనుకుంటారు, నేను నిలబడితే నన్ను ఎవరు అనుకుంటారేమో అని మీరు ఆలోచించొద్దు.
వ్యభిచారులు ఏడ్చే రోజు, మోసగాళ్ళు మసలే రోజు, వ్యభిచారులు ఏడ్చే రోజు,
రండి, ఎదురుకు రండి, ఈ స్టేజ్ దగ్గరికి రండి, ఇక్కడ నిలబడిన ప్రజల దగ్గర రండి. ఇంకెవరు రండి. దేవుని దేవుని రక్షణ ప్రణాళికలో నేను ఉండాలి.
రోజు ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. అదే అదే ఆ రోజు, యేసయ్య ఉగ్రత రోజు, ఏడేళ్ల శ్రమ రోజు పాపులంతా ఏడ్చే రోజు.
రండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. నిలబడిన వారు మీరున్న స్థలంలో కూడా నిలబడవచ్చు. యవ్వన బిడ్డలారా, ఇంకా ఆలస్యము లేదు. దేవుని రాకడ సమయం సమీపించింది. దేవుని రాకడ సమయం సమీపించింది. సిగ్గుపడనక్కర్లేదు. ఇదిగో నా బ్రతుకును సరి చేసుకుంటానన్న వారు ఉన్నారు. మీరు దేవుని సన్నిధికి రండి, దేవుని సన్నిధికి రండి.
పిల్ల జాడ తల్లికి లేదు, తలై మిగిలే రోజు, చెట్టుకొకరు పుట్టకొక్కరై. అది అది ఆ రోజు.
ప్రార్థన చేద్దాం. యవ్వన బిడ్డలు లేచి నిలబడ్డారు. ఎక్కడ ఎవరు వెనకాల నిలబడి ఉన్నారు. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. వీరి కొరకు ప్రార్థన చేద్దాం. అమ్మ, మీ మనసులో క్షమా ప్రార్థన చేసుకోండి. క్షమించండి యేసయ్య, ఇక మీదట మీ రాకడకు నేను సిద్ధపడతాను, పరిశుద్ధంగా నీ కొరకు జీవిస్తానని. ప్రభా, నన్ను క్షమించు నాయన. ఇదిగో ఈ ఈ ఈ ఈ కాలంలోనే, ఈ నెలలోనే నేను రక్షణ పొందుతాను, బాప్తిసం పొందుతాను, నీ కొరకు బ్రతుకుతానని తీర్మానం చేయండి, తీర్మానం చేయండి. ఈ సమయం అమూల్యమైనది, ఈ సమయం చాలా అమూల్యమైనదండి. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ఎదురుగా వచ్చిన వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. యవన బిడ్డలు ఉన్నారు, మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవా, నీ వందనాలు. ఇదిగో ప్రభా, నీ బిడ్డలు నాయన స్వస్థత కొరకు కాదు నాయన, రక్షణ కొరకు వచ్చారు, పరిశుద్ధంగా జీవించడం కొరకు వచ్చారు, రాకడలో ఎత్తబడాలనే ఆశతో వచ్చారు. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో ఈ సమయంలో ఈ బిడ్డలను దర్శించండి నాయన, వీరిని క్షమించండి నాయన. ఇదిగో నాయన, నీ కొరకు రక్షణ తీర్మానం చేసుకుంటూ ఉండగా ప్రభా కనికరించండి. వీరి ప్రతి పాపమును నీ రక్తంలో కడిగి శుద్ధీకరించండి నాయన. సహాయము చేయండి. ఈ బిడ్డల పైన నీ హస్తం ఉంచండి, నిండారుగా దీవించండి. వారిలో నీ ఆత్మను నింపుదల చేయండి నాయన. నీ ఆత్మ చేత నింపండి నాయన. ఇక మీదట నీ రాకడ పర్యంతము నాయన ఇదిగో నీ కొరకు జీవించే బిడ్డలుగా చేయండి. ఇంకా ఆ స్థలాల్లో నిలబడి ఉన్నారు నాయన, రక్షణ తీర్మానం కొరకు నిలబడ్డారు. ఈ స్థలానికి నాయన నీ ఈ ఈ స్టేజీ దగ్గరికి రాలేదు, కానీ నీవన్నీ చూస్తున్నవాడు, దృష్టించిన వాడవు నాయన. ఈ బిడ్డలను నిండారుగా దీవించమని నాయన, వారిని నీ రక్షణ వస్త్రముతో కప్పమని నాయన, వారికి నాయన నీ రక్షణ అనుగ్రహించమని, యవన బిడ్డలు ఉన్నారు, యవనేచ్ఛల నుండి వారిని రక్షించమని, ఇదిగో నాయన రాబో ఉగ్రత నుండి తప్పించుకోవడానికి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.